గురజాల మండలం గంగవరం గ్రామానికి చెందిన శ్రీ వెంకటేశ్వర దేవాలయానికి చెందిన కోడెదూడ తూర్పుగోదావరి జిల్లా భీమవరం చెందిన మర్రెడ్డి మణికంఠ సతీష్ వేలంపాటలో పాడుకున్నారు. ఈరోజు తీసుకెళ్తున్నారు ధీరాను. వెంకటేశ్వర దేవాలయం గోశాల నుంచి తీసుకెళ్తున్నారు. గురజాల మండలం గంగవరం గ్రామం, పల్నాడు జిల్లా. ధీరాను పంపించుటకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.
దానికి కాదు, కింద దానికి అయిపోయా. కింద ఎదురు దానికి అయితే ఆ కింద.
ఏం అవసరం లేదు.
పై దానికి అయితే అది నువ్వు పట్టుకున్న కాడ వేయాలి.
ఏడా?
పైన, పైన. అదే అన్న పట్టుకున్న కాడ.
అది బాగానే ఉంటుంది గట్టిగా. సరిపోతుంది.
ధీరాని సుధాకర్ నాయుడు గారు.
అటు పడండి, మాట్లాడు.
దీన్ని ఎక్కించినాక కట్టినాక నేను తీసుకొద్దాంలే కానీ.
రాని.
మన ఇంట్లో ఉంది. అరే, మన ఇంట్లో అది, ఇది చిన్న ముక్కలు నాలుగు ఉన్నాయి, ఐదు వేసరా. అయితే తెల్ల తాళ్ళు కానీ ఏ ఉంటే ఐదు వేసరా, ఒక రెండు మూడు తాళ్ళు. ఏయ్! ఓ! ఓ! దా, మళ్ళీ మాకు ఏం మళ్ళీ దాని అది ఆటో ఎక్కమంటే వచ్చి ఎక్కాలి. రా. ఒకటే దూకుతావు కాలి, ఎంత దూకుతావు? రా. ఎక్కు.
ఎక్కింది ధీరా.
ధీరా.
రా.
భీమవరం వెళ్ళడానికి ధీరా సిద్ధంగా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వెళుతుంది ధీరా. పల్నాడు జిల్లా గురజాల మండలం గంగవరం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వెళ్తుంది ధీరా.
అన్నా, జాగ్రత్త.
అదిలే. మనం ఒక పక్క అంటే అది ఒక పక్క వెళ్ళిద్ది.
తాళ్ళు లూజ్ పెడతాం వల్ల ఇప్పుడు దానికి అదే నేను చెప్పినట్టు పెడితే.
అది.
ఇద్దరు తప్పు ముందుకు ఇది అవ్వకుండా.
రమనాథ ఎందుకు అట్లా చాలా ఉంది, చాలా లేదు.
మెడకు కట్టమంటావు? ఆ పైపు కట్టమంటావా? ఇట్లా కట్టమంటావా? ఇట్లా కట్టాలా మళ్ళీ?
ఈ రెండు తాళ్ళు ఎట్టున్నా కూడా ఈ తాడు మీద బిగువు మీద ఉంటుంది. ఇక్కడ వేసి కిందకి టైట్ ఎక్కువ లాగబాక కొంచెం లూజ్ ఉంచుకొని.
తీరా వెళ్తున్న బండి.
ఇప్పుడు ఒక మాట నాన్న, అట్లా వేయలేదనుకో, ఇప్పుడు అటు పోకుండా ఇటు ఆడ ఆపుద్ది, ఇటు ఆపుద్ది, ఇటు ఆపుద్ది. ఎటు పోకుండా పైకి జంప్ చేస్తుంది. ఈ పరిస్థితి ఏంది?
ముందుకు పో, ఎక్కదు.
సంగతి ఇప్పుడు ఈ యాంగిల్ కాడ పెట్టినాం అనుకో, కట్ట ముట్టి దాని ప్రాంతం ఉంటుంది పైకి.
అది గబక్కన అలవాటు లేక తన్నింది అనుకో.
గంగవరంలో ధీర చివరి వీడియో.
కాలికి తగలదు.
ఎందుకు అంత రిస్క్? అదే మేము చూపుతుంటారు అటు ఇటు.
బాగానే ఉంది, మొక్కలు ఏం కాదు. ఇదిగో.